ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదులో అద్భుతమైన మ్యాచ్ కోసం రంగం సిద్ధమైంది. మరికొన్ని గంటల్లో భారత్ వర్సెస్ పాకిస్తాన్ మధ్య ఫిబ్రవరి ఇరవై మూడున అంటే ఈ రోజు దుబాయ్ మైదానంలో జరుగుతోంది. దీనికోసం భారత జట్టు అత్యద్భుతమైన ప్రణాళికతో మైదానంలోకి ప్రవేశిస్తుంది. ముందుగా బ్యాటింగ్ లేదా బౌలింగ్ విషయానికి వస్తే భారత జట్టు పాకిస్తాన్పై ఎంత పరుగుల లక్ష్యాన్ని కలిగి ఉంటుంది? దీనికి సంబంధించి భారత జట్టు సూపర్ డూపర్ స్టార్ ఓపెనర్ అలాగే భారీ హిట్టర్ అయిన శుభ్మన్ గిల్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, మా సరళమైన సూత్రం ఏంటంటే పరిస్థితులను అంచనా వేసి తనకు అనుగుణంగా ఆడటం. అయితే ఇక గత మ్యాచ్లో మేము ముందుగా ఫీల్డింగ్ చేసే అవకాశం పొందడం మా అదృష్టం. ఇది వికెట్ ఎలా పనిచేస్తుందో చూపిస్తుంది. నాకు దాన్ని చూసే అవకాశం వచ్చింది. నేను ఖచ్చితంగా దూకుడు అలాగే సానుకూలమైన క్రికెట్ రెండింటినీ కలగలిపి ఆడతాం. కానీ ఇదంతా వికెట్ మీద ఆధారపడి ఉంటుంది అంటూ చెప్పుకొచ్చాడు. ఈ రకమైన పిచ్పై రెండు వందల అరవై లేదా రెండు వందల ఎనభై పరుగులు మంచివే. అయితే రెండో వికెట్తో మనం మూడు వందల ఇరవై లేదా మూడు వందల యాభై కంటే ఎక్కువ స్కోర్ చేయడానికి ప్రయత్నించవచ్చు. మాకు నిర్దిష్ట లక్ష్యం అంటూ ఏమీ లేదు. కానీ ఏ పిచ్ అయినా సగటు స్కోర్ కంటే ముప్పై పరుగులు ఎక్స్ట్రా ఖచ్చితంగా చేయాలి అనే దానికి మేము నిరంతరం ప్రయత్నిస్తాం అంటూ టీమిండియా వైస్ కెప్టెన్ అలాగే స్టార్ ఓపెనర్ శుభ్మన్ గిల్ పేర్కొన్నాడు.